మనకు న్యాచురల్గా వచ్చే వెజిటేబుల్స్, ఆకుకూరలు, fruits, nuts and seeds, whole గ్రెయిన్స్ని observe చేస్తే ఒక కామన్ పాయింట్ ఉంటుంది. అదేంటంటే వీటన్నింటిలో కూడా తక్కువగా సోడియం, చాలా ఎక్కువ పరిమాణంలో పొటాషియం ఉంటాయి. మనకు నేచర్ ఇచ్చిన మాదిరిగానే మన శరీరంలోని ప్రతి కణానికి కూడా తక్కువ పరిమాణంలో సోడియం, చాలా ఎక్కువ పరిమాణంలో పొటాషియం ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్కి అవసరం. మన రెగ్యులర్ డైట్లో వెజిటేబుల్స్ని డీప్ ఫ్రై చేసినప్పుడు మనకు చాలా ఎక్కువ పరిమాణంలో కావాల్సిన పొటాషియం ఎవాపరేట్ అవుతుంది. అలానే డీప్ ఫ్రైస్లో ఎక్కువ రీఫైన్ సాల్ట్ వాడడం వల్ల శరీర కణాలకి ఎక్కువ సోడియం మరియు తక్కువ పొటాషియం చేరుతూ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ హై బ్లడ్ ప్రెషర్కి ఒక కారణం అవుతుంది. కాబట్టి హై బ్లడ్ ప్రెషర్ని న్యాచురల్గా తగ్గించుకోవడానికి ఎక్కువ పొటాషియం ఉన్న ఆర్గానిక్ వెజిటబుల్స్ని కుక్ చేయకుండా సలాడ్స్ రూపంలో తీసుకోవడం ఒక మంచి పద్ధతి. నెక్స్ట్ రెసిపీలో ఆర్గానిక్ సెలరీ. దీనిలో 95% వరకు వాటరే ఉంటుంది. దీనిలో ఎక్కువ పొటాషియం మరియు దీనిలో ఉండే స్పెషల్ కాంపౌండ్స్ హై బ్లడ్ ప్రెషర్కి చాలా మంచి హెల్ప్ చేస్తుంది.